తమిళనాడు రాష్ట్ర మాజీ గవర్నర్ దివంగత కొణిజేటి రోశయ్య తొంభై ఒకటవ జయంతిని పురస్కరించుకుని మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్రప్రసాద్ నివాళులర్పించారు. కన్యకా పరమేశ్వరి దేవస్థానం వెలుపల ఉన్న కొణిజేటి రోశయ్య విగ్రహానికి పూలమాల వేసి ఆయన అందించిన సేవలను గుర్తు చేశారు.
రాజకీయ పదవులకు వన్నె తెచ్చిన వ్యక్తి తమిళనాడు రాష్ట్ర మాజీ గవర్నర్ దివంగత కొణిజేటి రోశయ్య అని మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్రప్రసాద్ నివాళులర్పించారు. దివంగత కొణిజేటి రోశయ్య తొంభై ఒకటవ జయంతిని పురస్కరించుకుని కొణిజేటి రోశయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం ఆలపాటి రాజేంద్రప్రసాద్ మాట్లాడుతూ కొణిజేటి రోశయ్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే కాక తమిళనాడు రాష్ట్రానికి అందించిన సేవలను ఆయన గుర్తు చేశారు. మన ప్రాంతంలో పుట్టి యావత్తు తెలుగు జాతికి అపారమైన గౌరవాన్ని తీసుకొచ్చారని మాజీ మంత్రి ఆలపాటి పేర్కొన్నారు. అంతేకాకుండా వివాదరహితుడుగా, భావితరానికి స్ఫూర్తినిచ్చే నాయకుడుగా చిరస్థాయిగా నిలిచిన మహోన్నత వ్యక్తి రోశయ్య అంటూ నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో తాడిబోయిన హరిప్రసాద్, నూకల వేణుగోపాల్, మున్సిపల్ మాజీ చైర్మన్ పెండాల వెంకట్రావు, దేశీ యుగంధర్, జొన్నాదుల మహేష్, మాదల కోటేశ్వరరావు, తాతా శ్రీనివాస్, పెండాల సుబ్బారావు తదితర నాయకులు పాల్గొన్నారు.
అన్ని వర్గాల్ని ఆకట్టుకునేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి పెద్దలు కొణిజేటి రోశయ్య గారు. ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీలో అత్యున్నతమైనటువంటి పదవులు పొందినటువంటి వ్యక్తి. అదేవిధంగా తమిళనాడు రాష్ట్ర గవర్నర్గా ఆయన ఏ పదవి చేసినా ఆ పదవికి వన్నె ఇవ్వటమే కాకుండా తనకంటూ తన అభిప్రాయాల్ని, తన వ్యక్తిత్వాన్ని ఎక్కడ కూడా విఘాతం కలగకుండా కాపాడుకున్నటువంటి వ్యక్తి. మరి ముఖ్యంగా మన ప్రాంతంలో పుట్టి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి, మన ప్రాంత వాసులందరికీ కాకుండా యావత్తు తెలుగు జాతికి రోశయ్య గారి మీద అపారమైనటువంటి గౌరవం. అలాంటి రాజకీయాల్లో కూడా ఒక వినూత్నమైనటువంటి రాబోయే కాలానికి కూడా ఆయన యునానిమస్గా ఎమ్మెల్సీ అనేది ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు ప్రకటించడం, ఇట్లాంటి ఎన్నో ఆయన జీవితంలో రాజకీయ పదవులు ఆయన ఏ రకంగా వచ్చినాయి అనేది మనందరికీ తెలిసిందే. అయితే ఎక్కడ కూడా ఎవరితో కూడా వివాదం లేకుండా.